అందరికీ నమస్కారం. కళారంగంలో జరుగుతున్న అనేక పరిణామాలు, గాయని గాయనికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రజాభూమి pbtv లోతుగా అధ్యయనం చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు సీనియర్ గాయని రూపా సత్యశ్రీ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
ఇప్పుడు మీరు సీనియర్ గాయని రూపా సత్యశ్రీ అని పిలువబడుతున్నారు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ కళారంగంలో గాయనిగా మీరు ప్రాక్టీస్ చేస్తున్నారు, లేదా పాటలు పాడుతున్నారు?
నేను 2019 నుంచి అండి పుష్పాంజలి రిథమ్స్ అని ఆర్ఎల్ బాలాజీ కుమార్ గారు ఒక టీవీలో యాడ్ ఇచ్చారు. ఆ యాడ్ ద్వారా నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. నాకు ఈ ట్రాక్స్ అవన్నీ ఏమీ అంతగా తెలియదండి. మా బాలాజీ గారే నాకు నేర్పించారు. ఇంకా అప్పటి నుంచి నేను అన్ని కళా సంస్థల్లోనూ పాడటం జరిగింది. చిన్నప్పటి నుంచి అంటే ఇంకా నాన్నగారు కూచిపూడి డ్యాన్స్ అని, కీబోర్డ్ అని అన్నీ నేర్పించారు. ఇంకా సెకండ్ క్లాస్ నుంచి సిక్స్త్ వరకు అలా కూచిపూడి నేర్చుకున్నానండి. సెవెంత్ నుంచి ఇంకా నాకు తెలియకుండా నేనే పాటలోకి వెళ్ళిపోయాను. ఎలా వెళ్ళాను అనేది నాకు తెలియదు. నేనంటే నేను పాడతానని కూడా నాకు తెలియదండి. ఇక నాన్నగారు నా ఇంట్రెస్ట్ చూసి ఇంకా ఘంటసాల మ్యూజిక్ కాలేజీలో సంగీతం నేర్పించారు. తర్వాత కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మానేయడం జరిగింది. తర్వాత మ్యారేజ్ అయిపోయింది ఎర్లీగా. ఇక మ్యారేజ్ అయిన తర్వాత ఒక 15 ఇయర్స్ తర్వాత మళ్ళీ మా వారు నా ప్రతిభను గుర్తించి మళ్ళీ స్టార్ట్ చెయ్యి నువ్వు, నేను సపోర్ట్ ఉంటానని చెప్పాను. మా మా వారు, మా అమ్మగారు, పిల్లలు అందరూ కూడా సపోర్ట్ ఉంటారు ఇప్పటికీ కూడా. ఆయన వల్ల నేను మళ్ళీ బయటకు వచ్చి పాడటం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు కళారంగంలో ఉన్నటువంటి ఇప్పుడు గాయని అవ్వాలంటే ప్రాథమిక సూత్రాలు అనేటువంటివి ఉన్నాయి. మరి అవన్నీ మీరు అందరూ నేర్చుకొని మీరు గాయనిగా ఎదిగారా?
నేర్చుకున్నాను. మరీ ఎక్కువగా అయితే కాదు, కొంచెం ఉన్నది ఐడియా.
ప్రాథమిక పరిజ్ఞానం అనేటువంటి ఉందండి.
ఉంది ఉంది.
అంటే ఇప్పుడు ప్రస్తుతం కళాకారులు చాలా మంది సరిగమలు, పదనిసలు, తాళం, రాగవి, పల్లవు అంటే అది ఏదో అనుకున్న వస్తువులు అనుకునే పరిస్థితులు ఉన్నాయి.
అవును.
సో మరి అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు కూడా ఉన్నారా? మీకు అందులో పరిజ్ఞానం ఉందా?
పరిజ్ఞానం ఉందండి, ఉంది. పరిజ్ఞానం ఉంది. పాటను జాగ్రత్తగా విని పాడాలనే కొంచెం తపన, భయం అన్నీ ఉండడం వల్ల స్టేజ్ మీద గుడ్ అపియరెన్స్ ఇస్తున్నాను అని అనుకుంటున్నాను.
అంటే ట్రాకులు కాకుండా మామూలుగా ఈ ఉంటది, ట్రాకులు కాకుండా కూడా పాడేటువంటి మొదట ట్రాకులు లేవు కదా.
లైవ్ ట్రాక్
ఆర్కెస్ట్రా ద్వారా మనకంటే సంగీత వాయిద్యాలు మనకు వాయించడం ద్వారా అప్పుడు ఉన్నది కదా తబలా, ఆర్కెస్ట్రా.
లేదండి, మేము స్టార్ట్ చేసింది అయితే డైరెక్ట్గా ట్రాక్ మీదే. బాలాజీ గారు నేర్పింది కూడా అదేనండి. ట్రాక్ మీద అలవాటైపోయి లైవ్ మీద పాడడం కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాము. తర్వాత తర్వాత నా సీనియారిటీని బట్టి ఎలా పాడాలనేది బాగా అర్థమైపోయింది.
అంటే ఒక గాయని గాయకులు మొదటగా అంటే సాధన చేసేటప్పుడు ట్రాక్ కాదు కదా, ట్రాక్ మీద అయితే సరిగమ పదని సరిగా వస్తాయి రావు కదా, రావు కదా. మరి అలాంటప్పుడు మనం గాయని గాయకులుగా చెప్పుకోవడం ఎంతవరకు సమంజసం అంటారు? అలా చెప్పుకోవడం కరెక్టే కాదా? కరెక్ట్ అంటారా?
లేదు, కనీస పరిజ్ఞానం ఉండాలి.
మరి మీరు దాన్ని అంగీకరి
కనీస పరిజ్ఞానం ఉండాలి. ఒకవేళ పరిజ్ఞానం లేకపోయినా జాగ్రత్తగా పాటను నేర్చుకొని స్టేజి మీద మెప్పించగలగాలి, బాగా పాడి మెప్పించగలగాలి. ఎవరు అంటే పొగడ్తలు ఎంత బాగా పాడినా కూడా పొగడతారని పొగుడుతూ ఉంటారు, విమర్శిస్తూ కూడా ఉంటారు. మనం పొగడతని విమర్శని రెండు తీసుకోవాలండి. అది కూడా సంగీత పరిజ్ఞానం ఉండి మనకు చెప్తే వాళ్ళని బట్టి మనం కూడా నేర్చుకుంటూ ఉంటాము. ఏమీ తెలియని వాళ్ళు కూడా కొంతమంది చెప్తూ ఉంటారండి. అయినా సరే ఇంకా ఆ విమర్శను కూడా నవ్వుతూ తీసుకుంటామండి.
అంటే ఇప్పుడు కొంతమంది కళా సంస్థ అధినేతలు ఉన్నారు ఇక్కడ. ఈ కళారంగాన్ని ప్రోత్సహించడానికి, జీవించడానికి, కళారంగ కళామతులను మళ్ళీ బ్రతికించడానికి, పూర్వవైపు తీసుకోవడానికి మేము అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నాం. వందల వేల కార్యక్రమాలు చేసి పేద కళాకారులను పోషిస్తున్నాం అని చెప్పుకొస్తున్నారు కదా. మరి మీరు పేద కళాకారులా లేకపోతే ఇంకొక వర్గం కళాకారులుగా ఉండిపోయారు?
నేనైతే పాటలు పాడుకొని నాకు వచ్చిన మనీతో అయితే నేను మా పిల్లల్ని చదివించుకుంటానండి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మరీ రిచ్ కాదు, మరీ పూర్ కాదు. ఇంకా వాళ్ళందరూ ఎలా చేస్తున్నారు అనేది అయితే నాకు తెలియదు. నిజంగా వెనక నుంచి వాళ్ళు ఎలా సపోర్ట్ ఉంటుందనేది నాకు తెలియదు. అన్ని కళా సంస్థల వాళ్ళు పిలుస్తారు, పాడించుకుంటారు, అదేవిధంగా పేమెంట్ ఇస్తారు. మేము అలా పాడేసి వస్తామే తప్ప ఇంకా వాళ్ళ గురించి మాకు తెలియదు.
మీరు వాళ్ళ గురించి మీకు మిమ్మల్ని అడగడం లేదు. అంటే కొంతమంది కళా సంస్థల అధినేతలు కేవలం కళా పోషణ కోసమే ఉన్నాము, పేద కళాకారులను ప్రోత్సహిస్తున్నాము అని చెప్పుకొస్తున్నారు. మరి మీకు అలాంటి ప్రోత్సాహం ఉన్నప్పుడు చాలా కళా సంస్థలు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు కదా. మీరు అన్ని కళా సంస్థలు వరుసగా పాడుతున్నారు, అన్ని కళా సంస్థల్లో కూడా.
పాడుతున్నాను, పాడుతున్నాను.
అంటే మంచి ఆదరణ ఉంది మీకు అన్ని కళా సంస్థల్లో కూడా.
ఉంది ఉంది.
మరి కొంతమంది ఇప్పుడు చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును, అదే అంటున్నానండి. 90% నన్ను ఆదరించే వాళ్ళే ఉన్నారండి. ఒక 10% మంది కులం, వర్ణం, ఇంకా ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని ఇలాంటివన్నీ పెట్టి ఇంకా వెనక మాట్లాడడం అలాంటివన్నీ చేస్తున్నారు.
మరి కళారంగానికి కూడా, కళకు కూడా కులము, వర్ణము ఉంటదండి? ఉంటదా?
అదే ఇప్పుడు నేను కొత్తగా తెలుసుకుంటున్నాను.
హ్మ్.
కళకైతే ఉండదు.
హ్మ్.
కళకే కళలు పట్టిస్తున్నారు.
హ్మ్. మరి కళకే ఈ కలంకితం తెచ్చేటువంటి కళా సంస్థల అధినేతలు ఉండడం ఎంతవరకు సమంజసం ఇది?
ఇంకా. హ్మ్. హ్మ్. మారాలి సార్.
హ్మ్.
మారాలి. వాళ్ళు తెలుసుకోవాలి సార్.
హ్మ్.
మనం అని చెప్తే మారుతుంది. ఇంకా శత్రువులం అవుతామే తప్ప చెప్పేంత కెపాసిటీ కూడా కాదు మాది. వాళ్ళే తెలుసుకోవాలి. పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేసాము, ఇన్ని ప్రోగ్రామ్స్ చేసామని చెప్పి వెనక నుంచేమో కులం, వర్ణం అది ఇదని మాట్లాడి, లేదా వీళ్ళు మాత్రమే నా సింగర్స్ అని వీళ్ళు ఒక ఒక గ్రూప్ లాగా ఇదైపోయి మిగతా ఏ సింగర్స్ని కూడా పాడనివ్వకుండా వెనక మాట్లాడడం అలాంటివన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మీరు సీనియర్ గాయనిగా ఉన్నారు. సరే, గాయనిగా మీరు పాటల వరకే పాడేసుకొని అదేదో వచ్చినటువంటి వారు ఆ పాటకు తగ్గ అదేదో ఇస్తే తీసుకొని వస్తున్నారు. మరి పాటలు పాడించేటువంటి వారికి అర్హత, ప్రామాణికం ఉండాలా అనేది మీకు ఉందా? మాకు సంబంధం లేదంటారా ఆ విషయం?
వాళ్ళు ఆర్గనైజర్లండి. అంటే ప్రోగ్రామ్ రన్నింగ్ చేయడం వరకే. వాళ్ళకి అవగాహన కూడా ఉండదు. కొంతమందికి ఉంటది, కొంతమందికి ఉండదండి. వాళ్ళు పాడలేరు కాబట్టి మంచి సింగర్స్‌ని తీసుకొచ్చి బ్యానర్‌లో మంచిగా పాడి ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుందామని కొంతమంది ఆలోచిస్తారండి.
అంటే
కొంతమంది మాత్రం ఈ ప్రోగ్రామ్ చేసేస్తే డబ్బులు మిగులుతాయి, అదొక బిజినెస్ లాగా చేసుకుందామని మాత్రం కొంతమంది ఆలోచిస్తారు.
అంటే మీ మీ పరిశీలనలో గాని, మీ ఇప్పుడున్నటువంటి మీ అనుభవంలో అలాంటి పరిస్థితులు మీరు చూసారా?
హ్మ్. హ్మ్.
చవి చూసారా? ఉన్నాయా?
హ్మ్.
కేవలం డబ్బుల కోసమే కొన్ని కళా సంస్థలు ఉన్నాయనేది ఒప్పుకుంటారా?
అవును. ఒప్పుకుంటాను.
ఒప్పుకుంటారు నిజంగా.
నిజంగానే ఒప్పుకుంటాను.
దీనివల్ల మీకు ఎలాంటి ఉపద్రవం వచ్చినా మీరు ధైర్యంగా ఫేస్ చేయగలుగుతారా? అంటే కొంతమంది ఒప్పుకోవడం, జీర్ణించుకోవడం లేదు కదా!
అవును.
మేము కళా సంస్థలను పెట్టింది మా ఉదర పోషణ కోసం, మా పొట్టకూటి కోసం కాదు.
హ్మ్.
పేద కళాకారులను బ్రతికించడానికే అనేది ఉంది కదా!
అవును.
మరి
కొంతమంది ఉన్నారు సార్. అందరిని అనుకోవడానికి లేదు. కొంతమంది నిజంగానే బాగా పాడేవాళ్ళని తీసుకొచ్చి పేమెంట్ ఇచ్చి మా ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలి, మేము అప్పులైనా పర్వాలేదని తీసుకొచ్చి అలా ప్రోగ్రామ్ సక్సెస్ చేసేవాళ్ళు ఉన్నారండి. కొంతమంది మాత్రం ఎదురు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మా ప్రోగ్రామ్ ఏదో పాడేశారా వెళ్ళిపోయామా, చేతికి ఓ నాలుగు డబ్బులు వచ్చేసినాయి అని మాత్రం కొంతమంది ఆలోచిస్తారు. అలా అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారండి. ఎవరిని మనం పూర్తిగా అనుకోవడానికి లేదు.
మీరు ఇప్పటి వరకు పైసలు తీసుకునే పాటలు పాడారా? లేదా పైసలు ఎదిరించి పాడారా?
ఫస్ట్లో అయితే నేనే ఎదిరించి పాడానండి. అంటే నేను బాలాజీ గారి దగ్గర ట్రైనింగ్ అవుతున్నాను కాబట్టి.
హ్మ్.
తర్వాత కొన్నాళ్ళు అందరికీ ఫ్రీగానే పాడాను. అన్ని బ్యానర్‌లోనూ ఫ్రీగానే పాడాను.
ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి మీ నాన్నగారు కూచిపూడి, భరతనాట్యం కావచ్చు, ఏదైనా కళా, సాహిత్య రంగం మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయన మిమ్మల్ని ప్రోత్సహిస్తూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
నేర్చుకునేటప్పుడు అంటే గురువుకు కానుక అనేటువంటిది ఆయన జీవనం కోసం చెల్లించడం అనేటువంటిది ఎక్కడైనా కామన్ ఫీజు అనేటువంటిది.
హ్మ్. అవును.
మరి ఎదురు డబ్బులు ఇచ్చి పాటలు పాడడం ఏంటి బ్యానర్లలో? నాకు కొత్తగా ఉంది కదా ఇది.
నేను పాడటానికైతే ఎదురివ్వలేదండి. ఎప్పుడు ఇవ్వలేదు. బాలాజీ గారి దగ్గర మాత్రం ఒక శిష్యురాలిగా ఇచ్చాను అంతేనండి. మిగతా అన్ని బ్యానర్స్‌లో ఫ్రీగా పాడాను గానీ, నేనైతే ఎదిరిచ్చి ఎప్పుడూ పాడలేదు. ఎందుకంటే నేను ఒకసారి వన్స్ నేను ఎదిరిచ్చి పాడాను అంటే, నేను బాగా పాడలేననేది నా ఉద్దేశం.
అవును. బాలాజీ గారి దగ్గర మీరు అనే ఎవరైతే బాలాజీ గారు చెబుతున్నారో, ఆయన పాటలంటే కేవలం ప్రాక్టీస్ మూలకంగా మీరు రూములో పాడినప్పుడు ఇచ్చారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే స్టేజ్ మీద పాడినప్పుడు డబ్బులు ఇచ్చారా?
లేదు సార్.
హ్మ్.
రూమ్‌లో ఉన్నప్పుడే ట్రైనింగ్ కోసం అని ఫీజు అంతే అది.
హ్మ్. దాన్ని విమర్శించడానికి లేదు కదా!
అంతే.
ఇప్పుడు నేను అడిగే క్వెషను మీరు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు ఎవరైనా ఇస్తారు.
లేదు. హ్మ్.
అదే అనేది ఇప్పుడు మన పిల్లల్ని మన పిల్లల్ని ఇంటర్మీడియట్ చేసినా, డిగ్రీ ఇంజినీరింగ్ చేసినా, ఇంజినీరింగ్ చేసినా, ఏ చేసినా డబ్బులు ఎదురు కట్టాలి ఫీజు.
అవును. ఎవరు లేరండి. అవును. అవును.
అలా కాదు నేననేది.
హ్మ్.
ఈ కొంతమంది కళాకారుల దగ్గర
కొంతమందయితే ఉన్నారు సార్.
హ్మ్.
ఎదిరిచ్చి పాడేవాళ్ళు చాలా మందున్నారు.
ఎందుకు అలాంటి దుస్థితి దాపురించిందంటారు?
అంటే వాళ్ళకి పాడాలి అని, పాటంటే ఒక ఫ్యాషన్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళంతట వాళ్ళుగా ఎవరు పిలవరు కాబట్టి, డబ్బులిచ్చి ఎదురు పాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అవతల వాళ్ళు కూడా తీసుకుంటున్నారు అవసరాన్ని బట్టి.
మరి అంటే ఇప్పుడు డబ్బులిచ్చి అంటే వాళ్ళు ధనవంతులా? లేకపోతే పాటలు పాడేవాళ్ళు ఇంకా పేదరికంలో ఉన్నవారేనండి?
బాగా ధనవంతులైతే నేను చెప్పను సార్.
అంటే వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని రూపాయి, రూపాయి కూడబెట్టుకునేవారు కళామ తల్లి మీద ఉన్నటువంటి కోరిక, మక్కువతో తమ గానాన్ని కూడా వినిపించాలనేటువంటి వారు డబ్బులిస్తున్నారా?
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే సరదా కోసం మా దగ్గర డబ్బులు ఎక్కువున్నాయి కదా! ఉత్సాహం కోసం డబ్బులిచ్చి పాడుతున్నారంటారా?
ఇద్దరు ఉన్నారండి.
హ్మ్.
ఇద్దరు ఉన్నారు.
హ్మ్. అంటే ఈ ఇద్దరు కూడా సమర్థులేనా? అందుకు గాయనీయులుగా సమర్థులేనా?
హ్మ్.
గాయని, గాయకులుగా చలామణి అవుతారంటారా?
అవ్వరు సార్.
హ్మ్.
అవును.
హ్మ్. మరి దీన్నేమంటారు మరి? అంటే ఇలాంటి కళా సంస్థలను, ఇలాంటి కళాకారులను గాయని, గాయకులను ఏమనాలి?
ఏమనాలంటే ఇంక వాళ్ళ ఇంట్రెస్ట్ అండి. అదే ఇప్పుడు వాళ్ళు ఎదిరించి పాడుతున్నారు. వాళ్ళు కూడా <smacks lips> అంటే వాళ్ళ ప్రోగ్రామ్ జరగాలి కాబట్టి తీసుకుంటున్నారండి. వాళ్ళని మనం ఏమి అనలేము. వీళ్ళని ఏమి అనలేము.
ఇచ్చేవారికి ఇచ్చేవారుంటే తీసుకునే వారికి విజ్ఞత అనేది ఉండదు కదా!
హ్మ్.
అంటే కళా సంస్థ అనేటువంటిది ఉన్నప్పుడు అంటే కాసుల కోసం కాదు కదా! కళా సంస్థలు అనేటువంటిది.
కొంతమంది ఉన్నారు సార్. బిజినెస్ పరంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు.
అంటే ఇది కూడా కళను కూడా అమ్ముకొని బ్రతుకుదామనే వాళ్ళు కూడా ఉన్నారా?
ఉన్నారు. ఉన్నారు.
మరి అలాంటి ఒప్పుకోవడం లేదు కదా చాలా మంది. ఇప్పుడు మేము చేసేటువంటి ప్రయత్నంలో, మా శోధనలో, పరిశోధనలో మేము చేసేటువంటి దీంట్లో ప్రజాభూమి pbtv చేస్తుంది. దాన్ని ఒప్పుకోలేక, జీర్ణించుకోలేక అనేక రకాల బెదిరింపులకు, భయభ్రాంతులకు గురి చేయాలని హెచ్చరిస్తున్నారు, హెచ్చరికలు చేస్తున్నారు.
హ్మ్. అవును.
మరి మీరు చెప్తున్నదాన్ని మరి నెక్స్ట్ రేపు మీ పరిస్థితి ఎలా ఉందనుకుంటారు?
హ్మ్.
అంటే మీరు చెప్తున్నారు కదా ధైర్యంగా, వాళ్ళు ఉన్నారు, డబ్బులు ఇస్తున్నారు, తీసుకుంటున్నారు అంటున్నారు కళా సంస్థల అధినేతలు.
అవును. అవును.
మరి దానివల్ల మీకేం ఉపద్రవం రాదంటారా?
ఉన్నదే మాట్లాడాను సార్. నేను లేనిది మాట్లాడట్లేదు.
హ్మ్.
తప్పు చేశాను అని ఎవరు అనరు కదండీ. బయట పడరు కదా!
అవును.
అంటే వాళ్ళకది తప్పు అనిపించకపోవచ్చు. అనిపించినా తప్పదు అని చేస్తున్నారేమో తప్పనిసరి పరిస్థితుల్లో.
హ్మ్.
మనం వాళ్ళ ఆలోచనని మనం ఎలా తీసుకుంటాం?
అంటే అది ఒప్పుకోవాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు మీరు చెప్పారు, నా కుటుంబ పోషణ నిమిత్తం నేను పాటలు పాడి సంపాదించుకొని వచ్చిన 4 రూపాయలను వెనకేసుకొని నా కుటుంబాన్ని పోషించుకోవాలనేటువంటిది ఒక చెప్పారు.
హ్మ్. అవును.
అలా కాదు కదా!
హ్మ్.
మా ఆస్తులను కూడా అమ్మి మేము కళాకారులను ప్రోత్సహిస్తున్నామని చెప్పుకొస్తున్నారు కదా!
హ్మ్.
మరి ఇక్కడ తేడా చాలా ఉంటది కదా!
అదే అంటున్నాను కదా సార్. అన్ని వర్గాల వాళ్ళు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు సార్.
హ్మ్.
అంటే కొన్ని బ్యానర్స్ ఉన్నాయండి. అచ్చగా పేమెంట్ సింగర్‌లని తీసుకొచ్చి పాడిచ్చి ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలి.
హ్మ్. హ్మ్.
చేతిలోంచి ఇంకా నలుగురాళ్ళు అప్పు తీసుకొచ్చైనా బయట నుంచి తీసుకొచ్చి పెట్టి చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా దానివల్ల అప్పులయ్యి ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేను.
హ్మ్. అప్పులేమన్నా వాళ్ళనేది ఆస్తులు మేము అమ్మేశాము అంటున్నారు.
హ్మ్.
అంటే మీ అనుభవంలో ఈ 6 సంవత్సరాల ఈ అనుభవంలో అలాంటి కళా సంస్థలు మీ ఎన్ని ఉంటాయంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మచ్చుకకు.
నాకు ఐడియా లేదండి.
ఇప్పుడు ఈ బ్యానర్‌లో పాడితేనే గుర్తింపొస్తది. ఈ బ్యానర్‌లో పాడకపోతే గుర్తింపు రాదు. ఆ చిన్న బ్యానరు, పెద్ద బ్యానర్ అనేటువంటి తేడాలు సృష్టిస్తున్నారు కదా!
అవును.
గాయని, గాయకులకు అలాంటిదేమన్నా తారతమ్యాలు, భేదాలు ఏమైనా ఉన్నాయా?
గాయని గాయకులకి ఎక్కడ పాడినా వేదిక ఒకటేనండి. పాట బాగా పాడటం కావాలి. కొంతమందయితే ఉన్నారండి. మాది పెద్ద బ్యానరు, మాది చిన్న బ్యానరు. వీళ్ళ దానిలో పాడితే నీకు వాల్యూ తగ్గుతుంది. మా బ్యానర్‌లో పాడితే నీకు మంచి పేరొస్తది అని సినిమాలో అవకాశం ఇచ్చినట్టుగా మాట్లాడతారండి.
హ్మ్.
నాకది నచ్చదు. పాట అనేది ఎక్కడైనా ఒకటే, వేదిక అనేది ఎక్కడైనా ఒకటే. ఏదైనా మనం బాగా పాడటమే కావాలి.
అంటే పెద్ద బ్యానర్‌లో అయితే పైసలు మీకు ఇచ్చినటువంటి డబ్బులు వెంటనే ఫోన్ పేనో లేకపోతే క్యాష్ ఇచ్చారు.
హ్మ్.
చిన్న బ్యానర్‌లో ఇవ్వరా?
అలా అని డబ్బులు గూడా ఇవ్వరు సార్.
హ్మ్.
ప్రోగ్రామ్ అయ్యేదాకా 100 సార్లు ఫోన్లు చేస్తారు. వచ్చి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత డబ్బులు ఫోన్‌పే చేస్తాం వెళ్ళమంటారు.
హ్మ్.
డబ్బులు ఇవ్వరు అండి. కరెక్ట్‌గా ఇవ్వరు. కొంతమంది ఇవ్వరు.
హ్మ్.
కొంతమంది ప్రోగ్రామ్ స్టార్టింగ్‌లోనే వేసేస్తారండి.
హ్మ్.
వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారండి.
ఉన్నారు మీకు అనుభవంలో డబ్బులు అంటే ఇవ్వకుండా ఉన్నారు?
హ్మ్. ఆ! ఉన్నారు సార్. చాలా మందున్నారు.
ఉన్నారు. అంటే ఎంతవరకు డబ్బులు ఏమన్నా అంటే ఎన్ని ఎన్ని ప్రోగ్రామ్స్ అలా మీరు లాస్ అయ్యారు?
అంటే చాలా ఉన్నాయి.
హ్మ్. చాలా ఉన్నాయంటే 100, 200 ఉన్నాయా? లేకపోతే ఏమన్నా తక్కువలో ఉన్నాయా?
తక్కువే సార్.
హ్మ్. మరి ఏమంటారండి వాళ్ళు?
ఒక అదే సార్, ఇది కూడా అంతే. 90% ఇచ్చేవాళ్ళే. ఒక 10% మాత్రమే.
హ్మ్. హ్మ్.
అట్లా.
10% డబ్బులు ఇవ్వని వాళ్ళు.
ఉన్నారు. ఇంకా ఫోన్లు చేసినా ఎత్తరు. రెస్పాన్స్ కారు. నేను చూస్తాను. నేననేదేంటంటే కంపల్సరీ నాకివ్వాలని నేను అడగనండి. ఎందుకంటే వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి. ఇస్తాను అని చెప్తే అడుగుతామండి. ఇవ్వను అని చెప్పినా ఓకే పర్వాలా ఎళ్లి పాడతాము. ఇవ్వను అంటే ఇవ్వనని చెప్పాలి. ఇస్తాను అంటే ఇస్తానని ఆ మాట మీద నిలబడాలంటాను నేను.
ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేది మీకు అప్పు కాదు కదా.
హ్మ్.
కళా సంస్థ అనేటువంటిది ఒక పెట్టిన తర్వాత, ప్రోగ్రామ్ చేసిన తర్వాత దాన్ని సమకూర్చుకునే వనరులు సమకూర్చుకుంటేనే కదా వాళ్ళు అన్ని చేసేది.
హ్మ్. అవునండి.
ఏదో వ్యాపారం చేసింది కాదు కదా, నాకు లాస్ వచ్చింది నేను ఇవ్వలేను తర్వాత వడ్డీ ఇస్తాడానికి.
అవును. అవునండి. అవునండి.
మరి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి ఏముంటాయి?
అది ఫోన్ లిఫ్ట్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్ వాళ్ళు చెప్పాలి కదా సార్. కొంతమంది చెప్పరు. కొంతమంది రెస్పాన్స్ అయ్యి చెప్తూ ఉంటారు. సరేనండి పర్వాలేదులే అంటూ ఉంటారు.
ఇప్పుడు పొలాలు కూడా పాపం కొంతమంది అమ్మి మీలాంటి కళాకారులకు, గాయని గాయకులకు డబ్బులు ఇస్తున్నారు చెప్తున్నారు కదా. మరి ఎందుకు పాపం అలాంటి మహానుభావులు ఉన్నప్పుడు మీకు ఎందుకు డబ్బులు రాకుండా పోతున్నారు?
హ్మ్. వాళ్ళ ఇబ్బందులు వాళ్ళవే సార్. ఇంకా మనకు లోతులకెళ్ళి అయితే ఏం తెలీదు. అదే చెప్తున్నానండి. కొంతమంది అసలు ఇవ్వదలుచుకోలేదు అనుకునే వాళ్ళైతే ఇక ఫోన్ ఎత్తరండి. ఎత్తి ఇది నా ఇబ్బంది అని చెప్పరు. కొంతమంది ఇప్పుడు కాదు నేను నెక్స్ట్ మంత్ అన్నా ఇస్తాను, 2 ప్రోగ్రామ్స్‌కి కలిపిస్తాను అని చెప్పేవాళ్ళు ఉంటారు. కొంతమంది అసలు ఏమీ ఉండదు సార్.
సరే, ఫైనల్గా మీరు కోరుకునేటువంటిది మా ప్రజాభూమి pbtv ద్వారా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
ఏం లేదు సార్. అందరినీ సమానంగా చూడాలి. ముఖ్యంగా ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, కులం, వర్ణం అని ఈ కళల్లో పెడుతున్నారు. అన్ని చోట్ల ఉన్నాయి సార్, నేను కాదనను. నేనైతే అలా ఉండకూడదు అనుకుంటున్నాను. అందరినీ సమానంగా చూస్తే బావుంటదని.
సరే, చివరిగా మా ఛానల్ తరఫున ఒక ప్రశ్న మాకు. ఇప్పుడు వరకు మేము ప్రజాభూమి దినపత్రిక పీబీటీవీలో కొన్ని కథనాలు, కొన్ని ప్రచారం చేస్తున్నాం. మరి అందులో వాస్తవం ఉందంటారా లేదంటారా?
ఉన్నాయి సార్.
వాస్తవాలను ఒప్పుకుంటున్నారా? ఒక గాయనిమణిగా
కొన్ని నాకు తెలిసిన అంశాలను బట్టి ఉన్నాయి సార్.
వాస్తవాలు ఉన్నాయి.
ఉన్నాయి. ఇంకా వాళ్ళే మారాలి.
మరి మీరు సీనియర్ గాయని అంటున్నారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పాటలు పాడుతున్నారు మీరు?
6 ఏళ్ళు.
6 సంవత్సరాలు. 6 సంవత్సరాల నుంచి జరుగుతున్న పరిణామాలలో మీరు అంటే ఎలాంటి చేదు అనుభవాలను ఎదుర్కొన్నారు?
హ్మ్. చేదనుభవాలైతే ఇదే సార్, ఇంకేమీ లేదు. చెప్తున్నా అందరూ ఆదరించేవాళ్ళే. అందరూ కూడా. కొంతమంది ఇంకా చెప్పుడు మాటలు వినటము, ఒక గ్రూప్‌గా ఏర్పడిపోవడము. వీళ్ళు మాతోనే, వీళ్ళు ఈ సింగర్స్‌తోనే నేను పాడాలి, ఆ సింగర్స్‌తో నేను పాడను అని ఇలాంటివి పెట్టుకోవడం. అందులో కూడా బాగా పాడేవాళ్ళుంటారు. బాగా పాడని వాళ్ళు ఉంటారు. ఇంకా ప్రోగ్రామ్ పిలిచినప్పుడు ఎవరు పిలిచినా వెళ్ళి మేము వాళ్ళతో పాడాల్సిందే.
అంటే మీకు అవార్డు రాలేదా? గానా కోకిల అది రాలేదా?
లేదు సార్.
అంతర్జాతీయ, జాతీయ అవార్డు గాన అలాంటి ఎందుకండి?
లేదు. లేదు.
తెలియదు.
అంటే చాలా కళా సంస్థలు అవార్డులు ఇస్తున్నాయి కదా, గాన కోకిల, గాన గంధర్వులు, లేకపోతే లతా మంగేష్కర్‌కి అనుసంధానంగా, అంటే ఆ పేర్లు కూడా మేము కూడా తెలపడానికి కూడా రావడం, అలాంటి అవార్డులు వస్తున్నాయి కదా, మరి మీకు అలాంటి అవార్డు రాలేదా?
లేదు. లేదు. అలాంటివి ఏం వద్దు సార్. నేనైతే ఎప్పుడు అలా అనుకోలేదు. బాగా పాడావు అనే మాట వస్తే చాలు.
అంటే వద్దంటే మేము ఇస్తామని చెప్పడం, అంటే మీకు అలాంటి రాలేదా, ఎందుకు రాలేదని అడుగుతున్నాను.
ఆ! లేదు. రాలేదు. లేదు. వాళ్ళు ఇస్తానన్నా నేను తీసుకోను. అదే అన్నానండి. నాకు ఏకగళాలు అలాంటివేమీ వద్దు. ఇలాంటి బిరుదులు అలాంటివి కూడా వద్దనే చెప్పానండి. మంచి పేరు, బాగా పాడావు. ఆ! పాట పరంగా గానీ, క్యారెక్టర్ పరంగా గానీ ఓకే. అంతా బావుంది. ఈ అమ్మాయి అలా వచ్చి పాడెళ్తుంది అని ఒక పేరుంటే చాలు.
మీరు అర్హులేనా బిరుదులు తీసుకోవడానికి మీరు అది భావిస్తున్నారా?
ఏమోనండి, నేను అనుకోవట్లేదు.
అట్లా కదా, అంటే మనలో మనకు అంటే అంతర్లీనంగా మనకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గాన కోకిల బిరుదు తీసుకోవాలంటే నాకు ఆ స్థాయి ఉందా లేదా, నేను అందుకు అర్హురాలనా కాదనేటువంటి మనకు తెలుస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు అంటే మనకు ఆంతరికంగా మన మానసికంగా మీరు అనుకుంటున్నారా? అంటే అవార్డు తీసుకోవడానికి మన అర్హత ఉంది అనుకుంటున్నారా?
ఉంటదండి. కానీ నాకింకా సీనియారిటీ కావాలి. నేనింకా పాడిన తర్వాత ఆ!
ఉంటదని ఇప్పటి వరకు ఉంటదని భవిష్యత్తులో కాదని అనేది ఇప్పటి వరకు మీ 6 సంవత్సరాల ప్రయాణంలో మీరు అలాంటి పెద్ద పెద్ద అవార్డులు తీసుకోవడానికి మీకు అర్హత ఉందని భావిస్తున్నారా?
ప్రెజెంట్ అయితే లేదు. హ్మ్. లేదండి. లేదు.
అంటే గర్వంగా ఒప్పుకుంటున్నారు, సగర్వంగానే ఒప్పుకుంటున్నారు.
హ్మ్. అవును. అవును.
మరి మీ ఇలాంటి పరిస్థితులు చాలా మంది ఒప్పుకోరు కదా, ఎందుకని అంటారు అది?
అది వాళ్ళిష్టం సార్. నిజంగా ఇచ్చేవాళ్ళుంటే తీసుకునేవాళ్ళున్నట్టు అది వాళ్ళిష్టం ఇంకా.
అంటే ఇచ్చేవాళ్ళు ఉంటే తీసుకున్న దానికి ఇచ్చేవారు వారి అర్హత ఏమంటే తీసుకునేవారి అర్హత ఉండాలి కదా.
హ్మ్. అవునండి.
అర్హత ఇచ్చేవారికి ఉన్నా తీసుకునే వారికి అర్హత ఉండాలి కదా.
హ్మ్. అవును.
అంటే ఇప్పుడు గాయనిగా మీకు ఒక ప్రామాణికం ఉంటది కదా, నేను ఈ పద్ధతిలో ఈ విధంగా మనం ముందుకెళ్తేనే మనం దానికి అర్హులం అనేటువంటి ఉంటది కదా.
హ్మ్. హ్మ్. అవునండి.
మరి అంటే మీరు
నేనైతే చెప్తాను సార్. నేనైతే తీసుకోవడానికి ముందుకు రాను. ఎందుకంటే నేను ఒక 6, 7 సంవత్సరాల నుంచి పాడుతున్నాను. నాకు ఇంకా ఇంకా నేర్చుకోవాలి. ఇంకా బాగా పాడాలి. పాడిన తర్వాత సీనియారిటీ వస్తుంది గదా! ఓకే. అప్పుడు ఇచ్చినా పర్వాలేదు. ఇంకో 5 ఇయర్స్ అయిన తర్వాతైనా ఓకే. నేను పాడగలుగుతున్నానని ఇంకా నాలో నాకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇప్పుడైతే నేను తీసుకోవాలని ఎప్పుడు అనుకోలేదు సార్.
మరి మీరు నిరంతర సాధన చేస్తూనే ఉన్నారు ఈ సంగీతం దీని మీద?
హ్మ్. హ్మ్.
ఎక్కడా ప్రాక్టీస్ మీరు ఇంట్లోనే చేసుకుంటారు?
ఇంట్లోనేనండి.
అంటే కేవలం మీరు పాటలు పాడడము అంటే కుటుంబ పోషణ, ఏదో పిల్లల జీవనాధారం కోసమేనా, లేకపోతే మీలో కళను నిజంగా బ్రతికించుకొని ఒక స్థాయి, ఒక గుర్తింపు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా డబ్బులు అనేవి వస్తాయి?
హ్మ్. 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 అవునండి. మనం బాగా పాడగలిగితే ఆటోమేటిక్‌గా మంచి పేరు వస్తది. ఇంకా అన్ని కళారంగ సంస్థల వాళ్ళు గూడా ఎంకరేజ్‌మెంట్ చేస్తారు. పిలుస్తారు. మంచి పేరొచ్చింది అంటే ఆటోమేటిక్‌గా మన వెనకాల డబ్బు అవన్నీ ఆటోమేటిక్‌గా వస్తూనే ఉంటాయండి. కాబట్టి డబ్బు గురించి కాదు. మెయిన్ పాట బావుండాలి. ఈ బ్యానర్‌లో పాడానని వీళ్ళకి కోపాలొస్తాయండి. ఈ బ్యానర్‌లో పాడానని వీళ్ళకి కోపాలొస్తుంటాయి. మధ్యలో మాలాంటి సింగర్స్ నలిగిపోతున్నారు సార్.
వాళ్ళకి వాళ్ళకి గొడవలుంటాయి. యాస్ ఏ సింగర్‌గా మేమెళ్ళి ఎవరు పిలిచినా, ఏ బ్యానర్‌లో పిలిచినా వెళ్ళి పాడి రావాలి. లేదు కొంతమంది ఏమో నువ్వు మా గ్రూప్‌లోనే పాడాలి. దానివల్ల అప్పులయ్యి ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేను.
అప్పులేమన్నా వాళ్ళనేది ఆస్తులు మేము అమ్మేశాము అంటున్నారు.
హ్మ్.
అంటే మీ అనుభవంలో ఈ 6 సంవత్సరాల ఈ అనుభవంలో అలాంటి కళా సంస్థలు మీ ఎన్ని ఉంటాయంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మచ్చుకకు.
నాకు ఐడియా లేదండి.
అంటే అంటే ఉదాహరణ అంటే మనం కరెక్ట్‌గా 1, 2, 3 లెక్కేసుకోలేం. అంటే ఉంటారు కదా! అంటే వేల మీద చెప్తారు కదా! అంటే వాళ్ళ ఆస్తులను కూడా అమ్మి ఖర్చు పెట్టి అంటే రూ.
హ్మ్.
4 మన చేతి నుంచి పడినా, కళాకారులను ఏదో స్టేజ్ మన కళా సంస్థను బ్రతికించుకోవాలనే వాళ్ళు తక్కువ మందే ఉంటారు కదా!
హ్మ్. హ్మ్. అవును.
అంటే 90, 100 100%లో ఎంతమంది ఉంటారు? ఒక 10% ఉంటారా అలాంటి వాళ్ళు?
ఉంటారు.
90% అంతా డబ్బుల కోసం, బిజినెస్ కోసమే కళా సంస్థలు ఉన్నాయంటారా?
హ్మ్.
ఉన్నాయంటారా?
కొంతమందికి గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అంటున్నారు.
హ్మ్.
కొంతమంది బయటికెళ్ళి డోనర్స్‌ని అడగడం.
హ్మ్.
కొంతమంది నిజంగానే వాళ్ళ చేతిలోంచి పెడుతున్నారనేది మనకు తెలీదండి. ఎవరి తిప్పలు వాళ్ళు పడి ప్రోగ్రామ్స్ చేస్తున్నారక్కడ అంతే.
ఇప్పుడు మీకు ప్రతినిత్యం ఇప్పుడు చాలా కళా సంస్థలు, చాలా అటువంటి కళా వేదికల ద్వారా ఇస్తున్నారు కదా!
హ్మ్.
మీరు అన్నీ రెగ్యులర్‌గా మీకు అవకాశాలు ఇస్తున్నారా?
రెగ్యులర్‌గా ఇవ్వరండి.
హ్మ్. అంటే ఎందుకని?
అదే సార్. గ్రూపులుగా ఏర్పడిపోయి ఎవరికి వాళ్ళు, లేదా కొన్ని కులాలుగా ఏర్పడిపోయి అలా చాలా వరకి అవకాశాలు తగ్గినాయండి.
హ్మ్. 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 అంటే మాకున్నటువంటి పరిజ్ఞానం, మాకున్నటువంటి అనుభవము, తెలిసిన సమాచారం కళామ తల్లికి కులము, మతము, జాతి అనేటువంటిది లేదు.
హ్మ్. హ్మ్. ఉండవండి. ఏముండవు.
సరస్వతీ దేవికి అక్షరాభ్యాసము, ఆ గానము ఎవరికైతే ఉంటుందో వాళ్ళు గాయకులుగా ఉంటారు.
అవును. అవును. అవునండి.
అందుకే బోలెడు సినిమాలు వచ్చాయి కదా పూర్వకాలంలో కూడా ఇలాంటివి.
అవును. అవును.
తొక్కివేదారు ఇంట్లో పని చేసేవాడు కూడా పాట పాడితే ఒప్పుకోలేక చాలా సరిగమలు కానీ, శృతిలయలు ఇవన్నీ శంకర ఇవన్నీ చాలా వచ్చాయి కదా సినిమాలన్నీ కూడా.
చాలా. అవును. హ్మ్. చాలా. అవును.
మరి అలాంటి పరిస్థితులు కూడా ఇప్పుడు ఉన్నాయంటారు ఇంకా ఇప్పుడు ఆధునిక సమాజంలో?
ఉన్నాయండి.
ఉన్నాయి. మీరు గట్టిగా చెప్పడంలే.
ఉన్నాయి సార్.
ఆ! మరి మరి మీరు ఏం కోరుకుంటే మీరు అంటే ఒక సీనియర్ 6 సంవత్సరాల పాటు మీరు సుదీర్ఘంగా ఈ ఈ రంగంలో ఉన్నప్పుడు మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
హ్మ్.
అంటే మీరు ఏం ఆశిస్తున్నారు? అంటే మీకు నెక్స్ట్ భవిష్యత్తు తరాలకు అంటే ఎలా ఉండాలి? మీ రాబోయే తరంలో ఎలా పాటలు పాడాలి? ఎలాంటి ఆదరణ ఉండాలి? ఎలా ఉంటే బాగుంటుందని ఆశిస్తున్నారు?
ఒక రకంగా చెప్పాలంటే కళ కాబట్టి ఎవరు డబ్బులు తీసుకోకూడదు, ఇవ్వకూడదు. కళ అంటే అలాగే ఉండాలండి. కానీ ఇప్పుడేంటంటే పేద కళాకారులు తీసుకుంటున్నారంటే దానికొక అర్థం ఉంది. లేదు దాని మీద ప్రోగ్రామ్స్ చేస్తూ బతికే వాళ్ళైతే వాళ్ళొక బిజినెస్‌లా చేసి దాని మీద ఆధారపడేవాళ్ళు కాబట్టి దానికొక అర్థం ఉందండి. కానీ ఈ బిజినెస్ ఇది ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామని చెప్పి బయట నుంచి డబ్బులు బాగా దుండుకొని మరీ తీసుకోవడం అనేది తప్పండి.
హ్మ్.
మీరు ఏం ఆశిస్తున్నారు? అంటే ఒక కళ అనేటువంటిది ఎలా ఉండాలని ఆశ?
ఏం లేదు సార్, అందరినీ సమానంగా చూడాలి.
వాస్తవాలు ఉన్నాయి.
ఉన్నాయి.
Right, thank you.
Thank you.